తల్లిదండ్రులు ఈరోజు చాలా మంది పిల్లల నిమిత్తమై ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నాం. పిల్లల కొరకు దేవుని దగ్గర క్రమశిక్షణలో వాళ్ళని పెంచుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా నీకు ఇవ్వబడిన బాధ్యత. గృహ నిర్వాహకులుగా, మంచి నిర్వాహకులుగా ఈరోజు మనం చేయాలి. క్రైస్తవులు మాదిరికరంగా మనం జీవించాలి. అందుకొరకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. పెద్దల మాట, అదే మోషే తన మామ మాట లోబడి మరి తన యొక్క పనిని ఇతరులకు ఇస్తున్నాడు, నాయకత్వాన్ని ఇతరులకు ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మనం దేవుడిచ్చిన పనిని ఎంతవరకు మనం నీతి నిజాయితీగా మనం చేస్తున్నాం? ఇవ్వబడిన పని ఏదైనా కావచ్చు, ఇంటి పని కావచ్చు, ఏ పనైనా. ఈరోజు ఎంతమంది దేవుడిచ్చిన పనికి భయపడి మనం పని చేస్తూ ఉన్నాం, నమ్మకత్వంగా పని చేస్తూ ఉన్నాం? ఈరోజు దేవుడు మన దగ్గర ఎదురు చూస్తున్నది నమ్మకత్వం. నమ్మకత్వంతో మరి దేవునికి లోబడి మనం జీవించాలి, పని చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నట్లు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.